తన కోపమే తన శత్రువు.
కోపం వల్ల కలిగే అనర్థాలపై ఇది మా క్లుప్త విశ్లేషణ. మీ కోపమే మిమ్మల్ని నాశనం చేయగలదని ఎప్పుడైనా ఆలోచించారా? ఓ పాముకి రంపం తగిలి చిన్న గాయమైతే అది కోపంతో రంపాన్ని కరిచి తన నోటిని ఇంకా పెద్ద గాయం చేసుకుంది. మనం కూడా అంతే కదా, ఒక్కోసారి చిన్నదానికే పెద్దగా రియాక్ట్ అయిపోతాం. రెండవది, కోపం మన తెలివిని అంటే విచక్షణను పూర్తిగా మాయం చేసేస్తుంది. అప్పుడు మనం పరిస్థితుల్ని సరిగ్గా అంచనా వెయ్యలేం. ఆ పాము చూడండి, అసలు ప్రాణంలేని రంపాన్ని ఏదో శత్రువు తనమీద దాడి చేస్తుందనుకుంది. కోపంలో ఉన్నప్పుడు మనం కూడా మనుషుల్ని, విషయాల్ని ఇలాగే తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదముంది కదా. ఇక చివరిగా, అదుపు చేసుకోలేని కోపం చివరికి మనల్నే నాశనం చేస్తుంది. ఆ పాము రంపాన్ని శత్రువనుకుని దాన్ని చంపాలని మొత్తం శక్తితో చుట్టేసింది. కాని ఆ ప్రయత్నంలో పామే చచ్చిపోయింది. అంటే కోపం మన లోపలే ఉండి మనల్ని దహించేసే శత్రువులాంటిదన్నమాట. ఇది మనల్ని తప్పుడు నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది, బంధాలను పాడు చేస్తుంది, మొత్తానికి మనకే ముప్పు తెస్తుంది. గుర్తుంచుకోండి, కోపాన్ని అదుపులో పెట్టకపోతే అదే మనకు అతిపెద్ద శత్రువుగా మారుతుంది.